లోక్సభ ఎన్నికల పోలింగ్పై ఫోకస్ చేసిన బీఆర్ఎస్ తెలంగాణ భవన్లో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఆ party working president K T R M P అభ్యర్థులతో భేటీ కానున్నారు. పలువురు ఎంపీలు ఇప్పటికే తెలంగాణ భవన్కు చేరుకున్నారు. కాసేపట్లో ఎంపీ అభ్యర్థులతో సమావేశం కానున్నారు కేటీఆర్. నియోజకవర్గాల వారీగా నిన్నటి పోలింగ్ మీద అభ్యర్థులతో రివ్యూ నిర్వహించి గెలుపు అంచనాల మీద చర్చించనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, లోక్సభ ఎన్ని ఎన్నికల పోలింగ్పై రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది బీఆర్ఎస్, పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్లో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఆ నియోజకవర్గాల వారీగా పోలింగ్ శాతం ఎంత అయింది, కలిసి వచ్చేటటువంటి అంశాలేవి, కేసీఆర్ పర్యటించి అలాగే కార్నర్ మీటింగ్స్ నిర్వహించిన నియోజకవర్గాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేటటువంటి అంశాలతో పాటుగానే వాటిలో పాటుగానే ఆ ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ కైవసం చేసుకున్నటువంటి నియోజకవర్గాల్లో ఓటర్ల నాడి ఏ విధంగా ఉంది అనేటటువంటి అంశాల మీద కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్లో కేటీఆర్ అధ్యక్షతన పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థుల బీఆర్ఎస్ అభ్యర్థులతో సమావేశం నిర్వహించారు. నియోజకవర్గాల వారీగా ఎంతెంత శాతం పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది, వాటితో పాటుగానే అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎంత శాతం పోలైంది, ఓట్ల ఓట్లు పోలయ్యాయి, అందులో తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చేటటువంటి అంశాలేంటి అనేటటువంటి వాటితో పాటుగానే ఆయా నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గెలుపోటముల అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి అంశాల మీద సమగ్రంగా రివ్యూ ప్రారంభమైంది. ఆ రివ్యూలో కూడా అభ్యర్థులతో నేరుగా కేటీఆర్ మాట్లాడడం అనేది జరిగింది. అందులో కేటీఆర్ తన తనకున్నటువంటి సందేహాలను కావచ్చు, ఇతర ప్రశ్నలు కూడా అభ్యర్థులను నేరుగా అడిగినట్లయితే మనకు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఆ పార్లమెంటు ఎన్నికల్లో జరిగినటువంటి పోలింగ్ సరళిని, అలాగే ఓటరు ఓటు వేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, నియోజకవర్గాల్లో ఎటువంటి పరిస్థితుల్లో సానుకూలంగా పో పోలింగ్ జరిగిందా, కొంత ఉద్రిక్తతలు ఏమైనా జరిగాయా, ఎక్కడెక్కడ జరిగాయి, వాటితో పాటుగానే తమకు తమ పార్టీకి కలిసి వచ్చేటటువంటి అంశాలేంటి, ఓటర్లను ప్రభావితం చేసేందుకు కేసీఆర్ సుదీర్ఘంగా కార్నర్ మీటింగ్లు నిర్వహించారు, అలాగే ప్రెస్ మీట్లు పెట్టారు. దీంతో పాటుగానే కేటీఆర్, హరీష్ రావులతో పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా ఆయా నియోజకవర్గాల్లో సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఇవన్నీ ఎంత మేరకు కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది, వీటితో పాటుగానే ఏ ఏ స్థానాల్లో బీఆర్ఎస్ గెలవబోతూ ఉంది అనేటటువంటి అంశాలకు సంబంధించి సమగ్రంగా రివ్యూ నిర్వహిస్తున్నారు కేటీఆర్.
రాజు, ఈ ఎన్నికల్లో ముఖ్యంగా కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందన్న ఒక ప్రచారం అయితే జరిగింది. అంచనాలు కూడా సర్వేలు కూడా అవే చెప్తున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందనే దాని మీద ఇప్పుడు ఈరోజు చర్చ జరుగుతుంది. ఇప్పటికీ అందరూ చేరుకున్నారు. అక్కడ ఎన్ని గంటలకు ఈ చర్చ ప్రారంభమయ్యే అవకాశం ఉంది?
ఇప్పటికే సమా రివ్యూ సమావేశం కూడా ప్రారంభమైంది కేటీఆర్ అధ్యక్షతన. మిగతా ఒకరిద్దరు ముగ్గురు నే అభ్యర్థులు తప్ప మిగతా వారందరూ హాజరయ్యారు. కాసాని జ్ఞానేశ్వర్, అలాగే నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో పాటుగానే కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్, వీరితో పాటుగానే ఒకరిద్దరు నేతలు హాజరు కాలేదు. కొంత ఆరోగ్య కారణాలు కావచ్చు, వ్యక్తిగత కారణాలు కావచ్చు, కొంత హాజరు కాలేకపోతున్నామని కేటీఆర్ కు ముందస్తుగానే సమాచారం ఇచ్చారు. మిగతా వారందరూ కూడా దాదాపు పద్నాలుగు మంది ఎంపీ అభ్యర్థులు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరైనట్లయితే మనకు సమా తెలంగాణ భవన్ కు హాజరయ్యారు. ఆ సమావేశంలో కూడా పాల్గొన్నారు. అయితే ప్రధానంగా మూడు ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉన్నాయో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు కూడా తామంటే తమదే పై చేయి సాధిస్తాము, పోలింగ్ పర్సెంటేజ్ తమకు అనుకూలంగా వచ్చింది, ఈసారి అత్యధికంగా గత పార్లమెంటు సెషన్తో పోలి పార్లమెంట్లో గత పార్లమెంట్ ఎన్నికల్లో పోలైన ఓట్ల కంటే అత్యధికంగా పోలయ్యాయి. ఎట్టి పరిస్థితుల్లో తమకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. అలాగే బీఆర్ఎస్ కూడా బలమైనటువంటి ధీమాతో బీఆర్ఎస్ కూడా ఉంది. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ గలం పార్లమెంట్లో వినిపించాలి అంటే తెలంగాణకు రావాల్సినటువంటి హక్కుగా రావాల్సినటువంటి నీళ్లు కావచ్చు, అలాగే ఇతరితర నిధులు కావచ్చు, కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, తెలంగాణ ప్రాంతీయ పార్టీ ఏదైతే ఉందో ఆ బీజేపీ కాంగ్రెస్లు రెండు ఢిల్లీ ఢిల్లీలో వారి బాసులు ఉంటారు. వారు ఏది చెప్తే రాష్ట్ర నేతలు అదే వింటారు. కానీ తెలంగాణ అవసరాలు గుర్తించి పార్లమెంట్లో పోరాడేది బీఆర్ఎస్ పార్టీ అని గట్టిగా గలం ప్రచారం చేసినటువంటి కేసీఆర్ అది మనకు కలిసి వస్తుంది. దీంతో పాటుగానే బీఆర్ఎస్ కు ఎట్టి పరిస్థితుల్లో అత్యధిక స్థానాలు వస్తాయి అనేటటువంటి ఆశాభావం కేసీఆర్ కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు బీజేపీ కూడా అత్యధిక స్థానాలు డబల్ డిజిట్ డబల్ డిజిట్ స్థానాలు కూడా తామే కైవసం చేసుకున్న చేసుకుంటామనేటటువంటి ధీమాలో ఉంది. మూడు పార్టీలు ఎవరికి వారే పైచేయి సాధిస్తామనేటటువంటి బలమైనటువంటి ధీమాతో ఉన్న ఉన్నప్పటికీ ఈరోజు నిర్వహించేటటువంటి ఇంటర్నల్ గా జరిగింది ఆ సమావేశం. పూర్తి స్థాయిలో ఏ ఒక్కరి మీడియాను కూడా అలౌ చేయలేదు. పూర్తి స్థాయిలో కలిసి వచ్చేటటువంటి అంశాలు ఏంది, ఇతర పార్టీలకు కలిసి వచ్చేటటువంటి అంశాలు ఏంది, అక్కడ జరిగిన నియోజకవర్గాల్లో అగ్రనేత అధినేత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పర్యటన ఎన్నిసార్లు జరిగింది, ఆయా నియోజకవర్గాల్లో తమకు కలిసి వచ్చేటటువంటి నియోజకవర్గాలు ఏది, అలాగే గతంలో సిట్టింగ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పట్టు ఏ విధంగా ఉంది అనేటటువంటి అంశాలకు సంబంధించి సమగ్రంగా ఈ యొక్క రివ్యూలో కూడా అభ్యర్థులతో వన్ టు వన్ ఇంటరాక్షన్ చేసినట్టు చేశారు కే కేటీఆర్. పూర్తి స్థాయిలో అభ్యర్థుల వద్ద ఉన్నటువంటి సమాచారం కూడా పూర్తిగా తీసుకున్నట్లయితే తెలుస్తా ఉంది. Vijay.
Right, thank you Raju.